ఇండియన్ రైల్వేస్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ కలిగి ఉన్న భారతీయ రైల్వేలో ఎన్నో ప్రత్యేకతలు కలిగిన పలు రైళ్లు ఉన్నాయి. ఫాస్ట్గా వెళ్లే రైళ్లు, స్లోగా వెళ్లే రైళ్లున్నట్లే నాన్ స్టాప్గా వెళ్లే రైలు ఒకటి ఉంది. అంటే అది ఎక్కడా ఆగదన్నమాట. అందుకే దేశంలో ఎక్కువ దూరం నాన్ స్టాప్గా వెళ్లే రైలుగా ఇది గుర్తింపు తెచ్చుకుంది. ఆ రైలే ముంబై హపా దురంతో ఎక్స్ప్రెస్. ఇది నాన్ స్టాప్గా 493 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఈ రైలు ప్రతిరోజు రాత్రి 11 గంటలకు ముంబైలో బయలుదేరుతుంది. నాన్ స్టాప్ గా 493 కిలోమీటర్ల దూరం ప్రయాణించి తెల్లవారుజామున 4:50 అహ్మదాబాద్ చేరుకుంటుంది. ఆ తర్వాత మరో 2 స్టేషన్లలో ఆగి హపాకు వెడుతుంది. అలాగే ముంబై హపా రైలు తర్వాత పుణే హౌరా దురంతో ఎక్స్ప్రెస్ కూడా నాన్ స్టాప్ గా ఎక్కువ దూరం ప్రయాణించే రెండో రైలుగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ రైలు పుణేలో బయలుదేరి నాన్ స్టాప్ గా 468 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అలాగే ముంబై న్యూఢిల్లీ రైలు కూడా నాన్ స్టాప్ గా 465 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ముంబైలో బయలుదేరిన ఈ రైలు నాన్ స్టాప్ గా 465 కిలోమీటర్లు ప్రయాణించి రాజస్థాన్లోని కోటాలో ఆగుతుంది. ఇలాంటివన్నీ మన ఇండియా రైల్వేకే సాధ్యం.